ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలానే ఈ సంక్రాంతి సంబరాల్ని కాకతీయ యూత్ పదో పదో సంవత్సరం ఘనంగా నిర్వహించినందుకు ముందుగా వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తూ నేను రెండే నిమిషాల్లో ముగిస్తానండి, ఇప్పటికే లేట్ అవుతుంది. ముందుగా సంక్రాంతి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలానే రాజధాని ప్రాంతంలో వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో సంక్రాంతి సంబరాలు ఇంకా మనం భీమవరం ఆ రేంజ్లో జరుపుకోవాలనేసి ఇక్కడి నుంచి గుంటూరు జిల్లా నుంచి ఎవరు కూడా గోదావరి జిల్లాలకు వెళ్లకుండా ఇక్కడికి వచ్చి అందరూ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనేటట్టు చేయాలనేసి నేను కోరుకుంటున్నానండి. అభివృద్ధి గురించి మిగతా వాటి గురించి పెద్దవాళ్ళు మాట్లాడతారు. ధన్యవాదాలండి. Thank you.
తర్వాత మన బీసీ కమిటీ అధ్యక్షులు మధుసూదన్ రావు గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.